నమస్తే అండి. మనం పూజ చేసుకున్నప్పుడు లేదంటే డెకరేషన్స్కి వాడిన పువ్వుల్ని వేస్ట్గా బయటపడేయకుండా చక్కగా కంపోస్ట్ లాగా చేసుకుని మొక్కలకి ఎరువుగా వేసుకోవచ్చండి. మంచి పోషకాలు అనేవి ఉంటాయన్నమాట. నేను ఇక్కడ బంతి పువ్వుల్ని కలెక్ట్ చేశానండి. దేవుడి గుడిలో పూలమాలలకి అలాగే అంటే డెకరేషన్ కోసం యూస్ చేశారనమాట దేవుడి గుడి చుట్టూ. అక్కడ నుంచి కలెక్ట్ చేసి తీసుకొచ్చి ఈ పువ్వుల్లో అంటే థ్రెడ్స్ ఉంటాయి కదా, దండలు గుచ్చిన ఆ తాడంతా కూడా తీసేసాను. లాస్ట్ టైం థ్రెడ్తో వేస్తే అవి కంపోస్ట్ అవ్వలేదండి, నేను మీకు చూపిస్తాను. ఇలా చక్కగా ఖాళీ టైంలో కూర్చుని ఆ పువ్వులన్నీ కూడా రేకలన్నీ తుంపేశాను అనమాట. ఇప్పుడు ఈజీగా అంటే బాగా డ్రై అయిపోయినాయి కాబట్టి వీటిని మనం సంవత్సరం అంతా కూడా నిల్వగా కూడా చేసుకోవచ్చు. లేదంటే పాత మట్టిని మళ్ళీ మనం రీయూస్ చేసి ఎరువులు అవి వేసి కలుపుకుంటాం కదా, అందులో కూడా ఈ బంతి పువ్వు రేకులను కలుపుకోవచ్చు. లేదంటే చక్కగా అంటే చెప్పాను కదా ఇందాక చెప్పినట్లుగా సంవత్సరం అంతా కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఒక గుప్పెడు బంతి పువ్వు రేకులను తీసుకుని వాటర్లో ఒక రోజంతా నానబెట్టి ఆ వాటర్ను కూడా మనం మొక్క మొదలన పోయొచ్చు. లేదంటే మొక్కలన్నింటి మీద కూడా స్ప్రేగా కూడా యూస్ చేయొచ్చు అనమాట. పెస్టిసైడ్ కమ్ fertilizer కింద కూడా మనకి ఉపయోగపడతాయి. ఇలా కలెక్ట్ చేసిన బంతి పువ్వుల్ని ఇప్పుడు నేను మనం ఎరువుగా తయారు చేసుకోవటానికి ఎలా మనం కంటైనర్లో వేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ థర్మాకోల్ బాక్స్ని తీసుకున్నానండి. అడుగున డ్రైనేజ్ హోల్స్ అనేవి ఉన్నాయి. పాత మట్టిని తీసేసిన తర్వాత మనం డ్రైనేజ్ హోల్స్ అన్నీ చక్కగా చెక్ చేసుకుని ఆ హోల్స్ని ఇలా రాయితో కానీ పెంకు ముక్కతో కానీ కవర్ చేసుకోవాలి. ప్రతి వీడియోలోనే ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారండి, ఇంకా మట్టిని కలిపే విధానం అంటే మీరు ఏమేమి ఎరువులు వేస్తారు, మట్టిని ఎలా కలుపుతారు అవన్నీ కూడా చూపించమని చెప్పి. అంటే కొత్తగా చూసే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఉంటుందని చెప్పి మళ్ళీ మళ్ళీ ఇదే పాయింట్స్ని రిపీట్ చేస్తున్నాను. అడుగున డ్రైనేజ్ హోల్స్ని మనం పెంకు ముక్కతో కవర్ చేసిన తర్వాత ఆ పెంకు ముక్కలు కదలకుండా ముందు కొద్దిగా మట్టి వేసుకోవాలి. ఇక్కడ ఒక లేయరు మట్టిని వేసేస్తున్నాను. తర్వాత మనం కలెక్ట్ చేసి పెట్టుకున్న బంతి పువ్వు రేకులను వేద్దామండి. నార్మల్గా అంటే ఇప్పుడు బాగా డ్రై అయిపోయినాయి కాబట్టి మనం మట్టిని కలుపుకునేటప్పుడే ఈ రేకలను కూడా వేసి కలిపేసుకోవచ్చు. బట్ కొంచెం పచ్చి పచ్చిగా ఉండే పువ్వుల్ని అప్పటికప్పుడు కూడా మనం చక్కగా ఇదే మాదిరిగా చేసుకోవచ్చండి. ఇక్కడ ఒక లేయరు నేను బంతి పువ్వు రేకులను వేస్తున్నాను. బంతి పువ్వుల్లో మంచి పోషకాలు అనేవి ఉంటాయండి. అంతేకాకుండా బంతి పువ్వులో చాలా మెడిసినల్ వాల్యూస్ కూడా ఉండటం వల్ల ఆ స్మెల్కి చాలా రకాల పెస్ట్ని కంట్రోల్ చేసే పవర్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ పాత మట్టి అండి. పాత మట్టి అంతా కలెక్ట్ చేసి ఇక్కడ ఒక పక్కన వేసాను. అంటే ఇప్పుడు అన్ని పాత కంటైనర్లు అన్నీ ఖాళీ చేసేస్తున్నాం కదా, కొంచెం మళ్ళీ కొత్తగా ఎరువులు అవి వేసి కలుపుకునేదాకా మట్టిని పక్కన అలా కలెక్ట్ చేసి కొంచెం బాగా ఆరనిచ్చామండి. పైన ఒక లేయరు మట్టిని వేస్తున్నాము. మనం చక్కగా ఎక్కువ కాకుండా కొద్ది కొద్దిగా మధ్య మధ్యలో పుల్లటి మజ్జిగ కానీ గోమూత్రం కానీ లేదంటే నార్మల్గా కొద్దిగా వాటర్ కానీ స్ప్రే చేస్తూ కొంచెం చిలకరిస్తూ ఉంటే పైన కంపోస్ట్ అనేది స్పీడ్గా ఉంటుంది. సమ్మర్లో కంపోస్ట్ మనకు 1 మంత్లోనే రెడీ అయిపోద్దండి, కిచెన్ వేస్ట్ అయినా సరే. నెక్స్ట్ ఇంకొక లేయరు బంతి పువ్వు రేకలను వేస్తున్నాను. నార్మల్గా అయితే పువ్వులు పువ్వులుగానే ఉండేవండి. ఖాళీగా కూర్చున్నప్పుడు ఇంకా టైంపాస్గా అవన్నీ కూడా రేకలు తుంపేస్తాను అనమాట.
బాగా ఎండిపోయిన వీటి నుంచి మంచి స్మెల్ అనేది వస్తుందండి. బంతి పువ్వులు పచ్చిగా ఉన్నప్పుడు ఎలా వస్తాయో స్మెల్ అలాగే వస్తున్నాయి. పైన ఒక లేయరు మట్టి వేసేస్తున్నాము. సేమ్ కిచెన్ వేస్ట్ అయినా అంతేనండి. అయితే మనం కిచెన్ వేస్ట్ నుంచి లిక్విడ్స్ అవి వస్తాయి కాబట్టి మనం మధ్య మధ్యలో ఎండాకులను కూడా వేసుకుంటే కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. పైన మిగిలిన బంతి పువ్వు రేకులన్నీ కూడా వేసేసి మందంగా పైన మనం మట్టిని వేసేసుకుని డైరెక్ట్గా మొక్కలు పెట్టేసుకోవచ్చు. లేదంటే ఒక పక్కన పెట్టేసుకుని ఉంచుకుంటే మనకి కంటైనర్ ఖాళీగా ఉంటే ఒక పక్కన పెట్టేసుకుంటే 1 మంత్లో మనకి కంపోస్ట్ అనేది రెడీ అయిపోద్ది అనమాట. ఇదివరకు ఇలా కూడా అంటే లాస్ట్ టైం కూడా ఒక కంటైనర్ని 2 థర్మాకోల్ బాక్సుల్లో ఇలాగే నింపి బంతి పువ్వుల్ని నేను దానిలో ఒక 1 వీక్ ఆగి బీరపాదులు అవి పెట్టానండి. ఇప్పుడు పాదులన్నీ కూడా టెర్రస్ పైన అయిపోయినాయి కదా, అవన్నీ తీసేసాను. ఇప్పుడు అసలు ఆ కంటైనర్లో ఆ బంతి పువ్వులు అవి ఎలా ఉన్నాయో చూద్దాం. టెర్రస్ పైకి వెళ్దామండి ఇది అయిపోయిన తర్వాత. ఇలా మనం కంటైనర్ని నింపుకున్నప్పుడు కంటైనర్ లైట్ వెయిట్గాను ఉంటుంది. అంతేకాకుండా మనకి ఎరువులు అవి అస్తమానం వేయవలసిన అవసరం కూడా లేకుండా మనకి పాదు పంట అయిపోయే వరకు కూడా మనం పాదు పెట్టిన తర్వాత దాని క్రాప్ అయిపోయే వరకు కూడా ఆ బలం అది సరిపోతుందన్నమాట. నార్మల్గా మనం 1:1:1 రేషియోలో మట్టిని కలుపుకుని పాదులు అవి పెట్టుకున్న తర్వాత కాపు స్టార్ట్ అయ్యాక మనం 15 రోజులకు ఒకసారి పశువుల ఎరువు అది వేస్తాం కదా. ఇలా శాండ్విచ్ మెథడ్లో మనం కిచెన్ వేస్ట్, ఎండాకులు ఇలా పువ్వులు కలుపుకున్నా కూడా, లేదంటే ఇలా ఓన్లీ పువ్వులు కంపోస్ట్ అయినా మనం ఎక్సెస్గా ఎరువులు అవి వేయవలసిన అవసరం లేదండి. టెర్రస్ పైకి వచ్చాము, పాదు అయితే తీసేసామండి బీరపాదు. మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. అసలు ఇప్పుడు ప్రస్తుతానికి టెర్రస్ అంతా కూడా పాదులు ఖాళీ చేసేసామండి. మట్టి చూసారా ఎంత గుల్లగా ఉందో. ఆల్రెడీ ఒక క్రాప్ అయిపోయినా కూడా మట్టి సారవంతంగా ఉంది. ఒకసారి ఈ కంటైనర్ని మనం కింద వేసి చూద్దాం మట్టి అంతా కూడా ఎలా ఉందో ఏంటో. ఓన్లీ అచ్చంగా బంతి పువ్వులతోనే చేశానండి. అయితే ఇప్పుడు రేకల రేకల కింద తుంపి చేశాను కదా, అంతకుముందు ఆ థ్రెడ్స్తో పటానా వేసేసానండి, మీరు చూద్దురు కానీ. ఇలా లేయర్ లేయర్లుగా వేయబట్టి మధ్యలో చూసారా నల్లగా మాగి బంతి పువ్వులు అండి. ఇవన్నీ మంచిగా కంపోస్ట్ అయిపోయాయి. ఎలాంటి స్మెల్ కానీ పురుగులు కానీ ఏమి ఉండవు అనమాట. ఇప్పుడు ఈ మట్టిని మనం చక్కగా పాత మట్టిలో యూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ మట్టిలో మనం పాత మట్టి కూడా కలుపుకుని డైరెక్ట్గా మొక్కలు పెట్టేసుకోవచ్చు. ఇంకా పశువుల ఎరువుతో పని లేకుండా ఇలా కూడా మనకి కంపోస్ట్ యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా దేవుడు పూజకు వాడిన పువ్వుల్ని, అలాగే డెకరేషన్స్కి వాడిన పువ్వుల్ని, కిచెన్ వేస్ట్ని ఇలా మనకి అంటే ఖర్చు పెట్టి బయట నుంచి ఎరువులు అవి కొనకుండా ఇంట్లోనే మనం కొంచెం ఓపిక తెచ్చుకుని కలెక్ట్ చేసుకుని చక్కగా శ్రద్ధగా మనం కంపోస్ట్ అనేది తయారు చేసుకోవచ్చు. ఒకసారి చూడండి, థ్రెడ్స్తో పటాన వేసేయమని చెప్పాను కదండి. ఒకసారి ఆ థ్రెడ్స్ అన్నీ కూడా తీద్దాం. ఇవి కుళ్ళలేదనమాట, అందుకని ఈసారి నేను ఇంకా థ్రెడ్స్ అన్నీ ఓపికగా కూర్చుని తీసేసాను. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. అంటే ప్రాబ్లం ఏమి ఉండదు, బట్ బాగా ఎక్కువ మొత్తంలో ఉండబట్టి మనకి దూరంగా నుంచి చూస్తే వీటిని ఎర్త్వామ్స్ అని కూడా అనుకోవచ్చండి, ఎర్త్వామ్స్ లానే ఉన్నాయి. బట్ అయితే ఇంత పొడవు పొడవుగా ఉండవు. చూసారా లొంగపటాన్ని ఎలా వస్తున్నాయో దారాలు. కంపోస్ట్ అయిపోతాయి అనుకున్నాను కానీ కొంచెం ఎక్కువ టైం పడుద్దండి. ప్రాబ్లం ఏమి ఉండదు ఉంచినా, బట్ ఇంత ఎక్కువ మొత్తంలో ఎందుకండి, మనకి సమ్మర్లో ఇలాంటి థ్రెడ్స్ని మంచి మల్చింగ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. పైన తేమని మనకి నిలిపి ఉంచుతాయి. నెక్స్ట్ మట్టి అయితే మాత్రం చాలా సారవంతంగా ఉందండి, గుల్లగా. దీనిలో ఇంకొక రెండు, ఇప్పుడు నేను తీసి వేసిన థర్మాకోల్ బాక్స్లో ఉన్నంత మట్టిని ఇంకొక 2 కంటైనర్స్ దీనిలో వేసేసి మనం కలిపి నార్మల్ అంటే ఇంకొక 2 కంటైనర్స్లో పాత మట్టిని తీసి దీనిలో కలుపుకుని మనం మొక్కలు పెట్టుకోవచ్చండి డైరెక్ట్గా. బయట మనం కొనాలన్నా దొరకదనమాట ఇంత మంచి ఎరువు. బంతి పువ్వులతో మనం liquid fertilizer కూడా తయారు చేసుకుని మొక్కలకి ఇవ్వచ్చండి. బంతి పూల ప్లేస్లో చామంతి పూలు, ఇలా అన్ని రకాల పువ్వుల్ని కూడా పెద్ద పెద్ద పూల చెట్లు ఉన్నప్పుడు మనకి కింద రాలుతూ ఉంటాయి కదా, వాటిని కలెక్ట్ చేసి కూడా మనం ఇలా ఎరువు తయారు చేసుకోవచ్చు. పెద్ద పెద్ద కంటైనర్స్ కాకపోయినా చిన్న చిన్న కేజీ ఆయిల్ ప్యాకెట్లు కానీ గోధుమ పిండి, మైదా పిండి ప్యాకెట్స్ ఉంటాయి కదా, వాటిలో కూడా మనం కంపోస్ట్ అనేది తయారు చేసుకోవచ్చు అనమాట చాలా సింపుల్గా. కొత్తగా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేయాలి, ఆర్గానిక్గా వెజిటేబుల్స్ని గ్రో చేసుకోవాలి అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా మన కంపోస్ట్ని ఇంట్లోనే తయారు చేసుకోవటం అనేది స్టార్ట్ చేయండి. ఫస్ట్లో కొంచెం ఏదో పెద్ద ప్రాసెస్ లాగా కష్టంగా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఫెయిల్యూర్ కూడా అవుతాము, పురుగులు అవి రావటం, స్మెల్ రావటం, మనకి ఇంట్రెస్ట్ పోతుందన్నమాట. ఫస్ట్లో 1-2 సార్లు ఫెయిల్యూర్స్ వచ్చేసరికి ఇదేదో పెద్ద కష్టం, ఎందుకు వచ్చినా తలనొప్పి అనిపిస్తుంది. బట్ మనం వదిలిపెట్టకుండా దానిలో ఆ టెక్నిక్ తెలుసుకుంటే కంపోస్ట్ అనేది చాలా స్పీడ్గా ఎలాంటి స్మెల్ లేకుండా ఇబ్బంది లేకుండా మనం మొక్కలకు కావాల్సిన ఎరువుని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.